జూబ్లీహిల్స్ లో kcr చేసిన అభివృద్ధితో బీఆర్ఎస్ భారీ మెజారిటీతో గెలుస్తుందని మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి ధీమా వ్యక్తం చేశారు. మాగంటి గోపీనాథ్ చనిపోయిన ఇన్ని రోజుల తర్వాత రాజకీయం చేస్తున్నారంటే వారి వెనుక ఏ రాజకీయ పార్టీ ఉందో అర్థమవుతోందని అన్నారు. పదేళ్ల పాలనలో ఐదు వేల కోట్లతో జూబ్లీహిల్స్ అభివృద్ధి చేస్తామన్నారు. రెండేళ్లలో కాంగ్రెస్ ఏం చేసిందో చెప్పాలన్నారు. తెలంగాణ కాంగ్రెస్ మోడీ నాయకత్వంలో పనిచేస్తోందని అర్థమవుతోందని అంటున్న మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డితో మా ప్రతినిధి Raju face to face.
B R S ప్రచారం ముమ్మరం చేసింది. ఇవాళ చివరి రోజు కావడంతో పాదయాత్ర చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం మనతో పాటు మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి గారు. మేడం, ఎన్ని వేల మెజార్టీతో గెలవబోతా ఉన్నారు, ఎట్లా ఉండబోతా ఉన్నారు?
భారీ మెజార్టీతో గెలుస్తున్నాం. ఎక్కడ పోయినా కూడా ఏ ఇంటికి పోయినా బీఆర్ఎస్ పార్టీని ఆదరిస్తా ఉన్నారు. గతంలో kcr చేసిన అభివృద్ధి, మాగంటి గోపినాథ్ గారు చేసిన అభివృద్ధితో గతంలో కన్నా ఎక్కువ మెజార్టీతో గెలవబోతా ఉన్నాం. మిగతా పార్టీలు రెండో ప్లేస్ కోసమే పోటీ పడాలి.
హిందూ ముస్లిం మధ్య పోటీ అనేది బీజేపీ చెప్తా ఉంది. ఈ విమర్శలతో పాటుగానే మాగంటి గోపీనాథ్ మృతిపైన కూడా అనేక విమర్శలు చేస్తూ ఉన్నారు. దీన్ని ఎట్లా చూడాలి మేడం?
సో ఇవన్నీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. చనిపోయిన తర్వాత, చనిపోయిన ఇన్ని రోజుల తర్వాత ఈరోజు కంప్లైంట్ ఇస్తున్నారంటే దాని వెనకాల ఎవరో రాజకీయ పార్టీ ఉండి మాట్లాడిస్తున్నారు, అది అర్థమైంది. ఇదంతా ఓడిపోతున్నాం అనే భయంతో ఇవన్నీ తీసుకొస్తా ఉన్నారు. ఖచ్చితంగా గెలిచేది బీఆర్ఎస్ పార్టీ.
కాంగ్రెస్ ప్రధానంగా ఆరోపిస్తూ ఉంది, పదేళ్ల పాటు నియోజకవర్గాన్ని పట్టించుకోలేదు, ఎక్కడి సమస్యలు అక్కడనే ఉన్నాయి, కాంగ్రెస్ని గెలిపించండి, రాష్ట్రంలో అధికారంలో ఉంది కాబట్టి అనేది కూడా చెప్తున్నారు.
పది పది సంవత్సరాల్లో బీఆర్ఎస్ పార్టీ ఏం చేసిందో కేటీఆర్ గారు చెప్పారు. ఒక జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోనే ఐదు వేల కోట్లు ఇన్వెస్ట్మెంట్ డెవలప్మెంట్ చేసినామని చెప్పున్నారు. దానికి సమాధానం చెప్పమను, చేయకపోతే దానికి సమాధానం చెప్పమని. మేము పని పని తర్వాత పని తర్వాత కేటీఆర్ గారు చెప్పారు. ఈ పని జరగలేదని చెప్పమని చెప్పడానికి చేతనైతే లేదు. కాబట్టి ఈ రెండు సంవత్సరాలు వాళ్ళు ఏం చేయలేదు కాబట్టి గతంలో పది సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ పనితీరు బేరీజ్ వేసుకోమంటున్నారు, కానీ ఇప్పుడు పనితీరు కాదు. కాబట్టి గతంలో పనితీరు బేరీజ్ వేసుకున్నారు, పది సంవత్సరాల kcr పాలన బేరీజ్ వేసుకున్నారు, రెండు సంవత్సరాల ఈ పాలన బేరీజ్ వేసుకుని ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చారు. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి కారు గుర్తుకు ఓటేసి గెలిపిస్తారు.
బీజేపీ ఒకవైపు బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటి అనేది బీఆర్ బీజేపీ చేస్తున్నటువంటి ఆరోపణ, మరోవైపు బీఆర్ఎస్ బీజేపీ ఒకటి అనేటటువంటి ఆరోపణలేమో అటు కాంగ్రెస్ చేస్తూ ఉంది. ఈ రెండు పార్టీలకు ఏం చెప్తారు?
ఇవన్నీ ప్రజలకు ఇప్పటికీ అర్థమైపోయింది, ఏ పార్టీ ఏ పార్టీ ఒకటనేది అర్థమైపోయింది. కాంగ్రెస్ పార్టీ ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీ పైన మోడీ నాయకత్వంలో పనిచేస్తుందని ఇప్పుడే క్లియర్ అయిపోయింది. ప్రజలు ఎప్పుడో డిసైడ్ అయిపోయారు. ఈ రెండు నేషనల్ పార్టీస్ ఒక సైడ్, బీఆర్ఎస్ పార్టీ ఒక సైడ్ అనేది ప్రజలకు అర్థమైపోయింది. కాబట్టి బీఆర్ఎస్ పార్టీని గెలిపించి భవిష్యత్తులో మళ్ళీ kcr ని వెనక్కి తెచ్చుకోవాలనే ఆశ ఈ ప్రజలందరూ వెలుబుచ్చుతా ఉన్నారు.
ఎంత మెజార్టీతో గెలిచే అవకాశం?
భారీ మెజార్టీతో గతంలో గోపీనాథ్ గారికి వచ్చిన మెజార్టీకి డబల్ మెజార్టీ వస్తుంది.
శ్రీనగర్ కాలనీలో జోరుగా సబితా ఇంద్రారెడ్డి ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ నేపథ్యంలో భారీగా అటు మెజార్టీతో బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత గెలుస్తారు అనేది కూడా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. కెమెరా పర్సన్ వరుణ్తో రాజు, rajnews, హైదరాబాద్.